సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పై జరిగిన దాడిని మతోన్మాదుల్లారా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పై జరిగిన దాడిని మతోన్మాదుల్లారా,
మతోన్మాదులారా, సిగ్గు సిగ్గు చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయిపై దాడిని ఖండించకపోవడం సిగ్గు సిగ్గు, బిఆర్ గవాయిపై దాడిని ఖండించకపోవడం న్యాయ.
ఈనాటి నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వగానే వచ్చినటువంటి దళిత గిరిజన బహుజన ప్రజా సంఘాల నాయకులకు, ముఖ్యంగా మన న్యాయవాదులకు తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం పక్షాన జైభీములు. చాలా దురదృష్టకరమైన సంఘటన. నిన్న భారత ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి బిఆర్ గవాయ్ గారి పైన ఒక 71 ఏళ్ల వయసున్న ఒక న్యాయవాది తన బూటుకాలితో దాడి చేయడం అనేది చాలా సిగ్గుమాలిన చర్య. దీన్ని అంబేద్కర్ యువజన సంఘంతో పాటు దళిత గిరిజన ప్రజా సంఘాలుగా జనగామ జిల్లా శాఖ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. దాడి చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
రోజు ఎంతో బాధపడవలసిన రోజు. మరి మన భారతదేశ ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై చేసిన దాడి ఆ ఒక్కరి మీద కాదు, ఒక సమానత్వం మీద, భారతదేశ న్యాయ వ్యవస్థ మీద దాడి జరిగినట్లు. అలాంటి దాడి చేయడం చాలా బాధాకరం. It is attack on judiciary, it is equal to attack on democracy. అంటే అతని మీద దాడి జరిగింది కాదు, ఒక ప్రజాస్వామిక మీద దాడి జరిగింది. మరి దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాము. Not an individual attack, it is an a judiciary attack. So దీన్ని కఠినంగా మనం అందరం ముందుకెళ్ళి మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా మరి జ్యుడిషియరీ దీన్ని యాక్షన్ తీసుకోవాలి. అంటే ఒక జస్టిస్ అనేవారు ఒక దళిత బిడ్డ కావడం వలన ఇలాంటి ఘటన జరిగిందా, లేకపోతే మరి ఇంకేమైనా అసమానత ఇంకా సృష్టించడానికి చేస్తున్నారా అనేది మనం అందరం గుర్తించవలసిన విషయం. లేకపోతే దీన్ని మేము మాత్రం చాలా మా జాతి తరపున, మా బహుజనుల తరపున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అతన్ని కఠినంగా శిక్షించాలని మా లాయర్ల తరపున, మా బహుజనుల తరపున మేము కోరుకుంటున్నాము.
నేడు జరిగిన దాడి భారతదేశ సమస్త ప్రజానీకం పైన జరిగిన దాడి. భారతదేశ సమస్త ప్రజానీకాన్ని మరి భారత రాజ్యాంగం ద్వారా మనం సుప్రీంకోర్టును ఏర్పాటు చేసుకున్నాం. ఆ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, ప్రధాన న్యాయమూర్తి ఏవైనా వ్యాఖ్యలు చేసి ఉంటే వాటికి సంబంధించి రాష్ట్రపతికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఫిర్యాదు చేసి అవసరమైతే న్యాయమూర్తులను కూడా అభిశంసించే విధానం భారత రాజ్యాంగంలో పొందుపరచబడింది. కానీ బూటు విసిరేసి కాదు మతోన్మాదుల్లారా, మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే ఆయన వ్యాఖ్యల పట్ల మీరు స్పందించాల్సింది రాష్ట్రపతికి ఫిర్యాదు చేయండి. న్యాయ వ్యవస్థకు సంబంధించి ఆయన పైన ఎవరి మీదనైనా కేసు వేసే అధికారం ఉంది, వేయండి. లేకపోతే భారత పార్లమెంటు సభ్యులకు రాయండి, అభిశంసించే మనకు ఒక వెసులుబాటు ఉంది. కానీ ఏదో చిన్న వ్యాఖ్యలను పట్టుకొని మరి సనాతన ధర్మం పేరిట ఒక బూటు కాలుని సమస్త 75 సంవత్సరాల చరిత్రలో ఈ మనము సుప్రీంకోర్టుని ఏర్పాటు చేసుకుని 75 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో మరి ఈ వ్యవస్థలో ఇది మొట్టమొదటి సంఘటన. ఈ సంఘటనను ప్రజలు ఖండించకపోతే, ఈ సంఘటనను ప్రజలు నిరసన తెలపకపోతే ఇక చెప్పులు వేయడం అనేది అన్ని న్యాయస్థానంలో ప్రారంభమవుతుందనే భయం మాకుంది. ఆ భయం పోవాలంటే, భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే, న్యాయ వ్యవస్థను మనం రక్షించుకోవాలంటే ఇటువంటి విషయాలను ప్రజలు ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. ఆ ఖండించడానికి నేపథ్యంలో ఈరోజు జరుగుతున్న సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మనమంతా ఒక్కటైదాం, ఇక్కడ భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ప్రధాన న్యాయమూర్తి పైన జరిగిన దాడిని ఖండిద్దాం, దీనిపైన న్యాయ విచారణ చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుదాం. అవసరమైతే ఎంతవరకైనా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లి మరి ఇటువంటి చర్యలు తదుపరి జరగకుండా కేంద్ర ప్రభుత్వము వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.